హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. తొలి ఏకాదశి పండక్కి పేలాల ప్రసాదం చూపిస్తానండి. జొన్నలతో తయారు చేస్తారు, కొన్ని ప్రాంతాల్లో మొక్కజొన్న గింజలతో కానీ చేస్తారండి. మరి తయారీ విధానం చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ నేతిలో దోరగా వేపుకోండి. కొంచెం కలర్ మారుతాయి కదా, అప్పటి వరకు వేపుకొని ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. మొక్కజొన్న విత్తనాలన్నీ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, కిరాణా కొట్లో ఎక్కడైనా ఉంటాయండి. ఇవి ఒక కప్పు నిండా తీసుకొని సగం వేసానండి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఒకటి రెండు నిమిషాల సేపు ఇలా బాగా వేపుకోవాలి. పాపు అవటం మొదలవుతే పైన ప్లేట్ పెట్టుకోండి, కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి, నీరు పట్టకుండా ఉంటుందండి ప్లేటు. ఈ పేలాలు అయ్యేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. మధ్య మధ్యలో ఇలా కదిలించుకుంటూ ఉండాలి. ప్లేట్ కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. మొత్తం గింజలన్నీ ఇలా పేలాలు అయ్యాక ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకోండి. మిగిలినవి ఉన్నాయి కదా, ఈ గింజలు కానీ వేసేసాను. ఇవి కానీ బాగా ఇలా కలుపుకొని పేలాలు అయ్యేంత వరకు ఇలాగ ప్లేట్ పెట్టేసి పూర్తిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా ప్లేట్లో తీసేసుకున్నానండి. ఒక నిమిషం అవి చల్లారనివ్వండి. ఇప్పుడు చిన్న ఒక కొబ్బరి చెప్పు తీసుకొని ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ముందుగా కొబ్బరి ముక్కలు వేసుకోండి. అలాగే ముప్పావు కొబ్బరి ముక్కలు వచ్చాయండి. ముప్పావు కప్పు నిండా పుట్నాల పప్పు వేసాను, తినేసన్న పప్పు అంటాం కదా. అలాగే నాలుగు యాలకులు కానీ వేసి ఎంత కొంచెం రవ్వగా మిక్సీ పట్టుకొని, మెత్తగా కావాలన్నా పట్టుకోవచ్చు, రవ్వగా కావాలన్నా మీ ఇష్టం అండి, ఎలా కావాలన్నా పట్టుకోవచ్చు. ఒకసారి స్పూన్తో అంతా కలుపుకొని ముందుగా మనం పేలాలు చేసి పెట్టుకున్న మొక్కజొన్నవన్నీ ఇవన్నీ వేసుకోండి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా మిక్సీకి పైకల్లా ఇలా పెట్టేసి పైన మూత పెట్టేసి ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలాగా మిక్సీ పట్టుకొని ఒకసారి మళ్ళీ స్పూన్తో ఇలా కలుపుకోండి.
ఏ గిన్నెతో అయితే మొక్కజొన్న గింజలు తీసుకున్నామో అదే గిన్నెతో ముప్పావు కప్పు బెల్లం పొడి అండి. ఈ స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చాను. అన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి స్పూన్తో కలుపుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకోండి. ఇంకా మొక్కజొన్న పేలాలు ఉన్నాయండి. మిక్సీలో వేసుకొని మెత్తగా ఇలాగ రవ్వలాగా చేసుకొని దీంట్లో కలిపేసుకున్నాను. అన్నీ కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని పక్కన నట్స్ వేపుకున్నవి కానీ వేసేస్తున్నాను. ఇలా వేసుకొని వీటిలో ఇవి కానీ కలిసే విధంగా పిండిలో బాగా కలుపుకోండి. తయారైపోయిందండి తొలి ఏకాదశి ప్రసాదం. దేవుడికి తీసి పెట్టుకొని పూజ చేసుకోండి. చాలా బాగుందండి. మీరు కానీ ఒకసారి ఇలాగ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియో అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.